ఎన్నికలకు ముందు హామీలు ఇవ్వండిరా బాబు అంటే మాత్రం ఆహా ఓహో అంటూ భారీ ఎత్తున నోటికి ఎంతొస్తే అంత ప్రకటిస్తూ పోయారు. కూటమికి సంబంధించిన andhra pradesh ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu, pawankalyan, జనసేన పార్టీకి సంబంధించిన కీలక నేతలు నారాయణ కావచ్చు, అలాగే నాదెండ్ల మనోహర్ కావచ్చు. ఏదైనా అధికారం వస్తే ఇవన్నీ చేయొచ్చు సార్, ఇవన్నీ సాధ్యమే అన్నట్టుగా వాళ్ళ ప్రతి మాట ప్రతి ఆట ఎన్నికల ప్రచారంలో కానీ ఎన్నికలకు ముందు కానీ ఎంతో కాన్ఫిడెన్స్తో కనిపించింది. ఇదేంది jagan ఒకవైపున డబ్బులు లేవు చెయ్యలేము అని jagan చెబుతుంటే వీళ్ళు ఇంత కాన్సన్ట్రేట్గా ఇంత కాన్ఫిడెన్స్గా చెబుతున్నారేంటి అని ప్రజలు కూడా అవాక్కయ్యారు. పోనీలే, chandrababu గారి కంటే 40 ఏళ్ళు 50 ఏళ్ళు అనుభవం ఉంది కాబట్టి రాజకీయంగా తాను డబ్బు తెస్తాడు, ఏ రకంగానే ఇస్తాడు అన్న నమ్మకంతో కాస్తో కూస్తో జనాలను పూర్తిగా టెంప్ట్ అయ్యే మాదిరిగా వాళ్ళ ప్రకటనలు, వాళ్ళ ఆవేశపూరితమైన స్పీచ్లు, వాళ్ళ దుష్ప్రచారాలు అన్నీ నడిచాయి. అప్పుడు కట్ చేస్తే కూటమి అధికారంలోకి వస్తుందని మొదట chandrababu కానీ పవన్ కానీ ఊహించి ఉండలేదు. వచ్చినా ఒకవేళ ఈ స్థాయిలో మెజార్టీ ఇస్తారని కూడా ఊహించలేదు. కాలం కలిసి వచ్చిందో ఈవీఎంలో మాయో తెలియదు కానీ మొత్తానికైతే కూటమి అధికారంలోకి రావడం ఊహించని స్థాయిలో chandrababuకి సవాల్గా మారిన అంశాలు ఎన్నో ఉన్నాయి డే వన్ నుంచి. అందుకే chandrababu కానీ పవన్లు కానీ వాళ్ళ కళ్ళల్లో కానీ వాళ్ళ ముఖంలో కానీ కనీసంలో కనీసం కూడా ఒక కాన్ఫిడెన్స్ కానీ ఒక ఆనందం కానీ ఎక్కడ చూడలేకపోయాము అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా. ఇక కట్ చేస్తే కాలం అనేది ఆగదు కదా, ఒకరోజు కాకపోతే మరో రోజు వాస్తవాలు బయటకు రావాల్సిందే, కక్కాల్సిందే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టంట్తో ముందుకెళ్తున్న chandrababu గారు ఏకంగా ఇచ్చిన 6 సూపర్ 6 హామీల్లో ఏకంగా 5టికి పంగనామం పెట్టేశారు. ఒక్కొక్క పథకం కింద ఒక్కొక్క డబ్బులు ఒక్కొక్క సర్దుడు చూస్తుంటే నిజంగా ఇది అయ్యే పని కాదు, ఇది చేతులెత్తేసే కార్యక్రమం అని ఏకంగా chandrababuే స్వయంగా తన నోటి నుంచి అసెంబ్లీ సాక్షిగా చెప్పే పరిస్థితి వచ్చింది. సూపర్ 6 చెప్పాం, చూస్తుంటే భయమేస్తుంది అంటూ అసెంబ్లీలో సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీలోనే నిలబడి chandrababu ఈ వ్యాఖ్యలు చేశారు. దీన్ని బట్టే జనాలకు మొత్తం సినిమా అర్థమైపోయింది. ఇప్పుడు chandrababuే కాదు, chandrababu కన్నా వేగంగా నారా lokesh, chandrababu కన్నా వేగంగా మంత్రిగా ఉన్న నారాయణ కావచ్చు, నాదెండ్ల మనోహర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు చేతులెత్తేసే కార్యక్రమం మొదలుపెట్టారు. jagan మొదట్లోనే చెప్పారు, అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలను ఎంత దాకా మోసం చేస్తారు, ఎప్పటికైనా మీ మోసాలు ప్రజలు గ్రహిస్తారు, ఖచ్చితంగా శిశుపాలుడి పాపాల మాదిరిగా మీ పాపాలన్నీ పండుతాయి అని కూడా jagan చెప్పారు. ఇప్పుడు చూస్తుంటే అచ్చం అదే జరుగుతుంది. ప్రతి తల్లికి తల్లికి వందనం అన్నారు jagan. ఒక్క పిల్లాడికి 15,000 ఇస్తే నేను ఏకంగా నలుగురు ఐదుగురు పిల్లలకు ఎంతమంది ఉంటే అంతమందికి 15 15 15 అన్ని వేలు ఇట్లా పంచుతాము అన్నారు అధికారంలోకి రాగానే. ఇప్పుడు ఆ తల్లుల ముఖం చూడ్డానికి కూడా కూటమి నేతలు భయపడే పరిస్థితికి వచ్చిందట. ఎక్కడ ఏ తల్లి ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్పాలో తెలియని పరిస్థితి. ఇక అమ్మఒడి అన్నారు, అమ్మఒడికి డబ్బులు లేవు. తాజాగా నారా lokesh దీనిపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు.
ఈ సంవత్సరం అంటే ఈ ఏడాదిలో అమ్మఒడి అయితే ఇచ్చే పరిస్థితి లేదు అంటూ నారా lokesh చేతులెత్తేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి అమ్మఒడి ఇవ్వకపోతే ప్రజలకేం సమాధానం చెబుదామంటే ప్రజలకేముందయ్యా సమాధానం చెప్పేది, పూర్తిగా jagan పై నెట్టేయండి అని chandrababu ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. మొత్తం jagan 5 ఏళ్లలో నాశనం చేశాడు. andhra pradesh తెలంగాణ రాష్ట్రం విడిపోయేదానికి వచ్చే నష్టం కన్నా ఇప్పుడు జరిగిన నష్టమే ఎక్కువ, అదే చాలా బీభత్సం చేసింది అంటూ తప్పుడు ప్రచారానికి శ్రీకారం చుడుతూ అడుగులు ముందుకేస్తున్నారు. ఇక ఖజానాలో అసలు డబ్బు లేదు కాబట్టి మనం అంటున్న రాజధాని అమరావతి అనేది సాధ్యమే కాదు అంటూ ఏకంగా మంత్రిగా ఉన్న నారాయణ చేతులు ఎత్తేశారు. chandrababu అధికారంలోకి వస్తే క్యాపిటల్గా అమరావతి ఉంటుంది అంటూ దేశవ్యాప్తంగా ఊదరగొట్టారు. అంతెందుకు, మొన్న కేంద్ర బడ్జెట్లో సైతం 15,000 కోట్లు తడిచి ముద్దలాగా ఓ చిన్న అమౌంట్ను అక్కడికి పట్టుకొచ్చి దాన్నే ఆహా ఓహో అంటూ కూడా ప్రచారం చేశారు. మరి పక్కనే ఉన్న బీహార్ రాష్ట్రం ప్రత్యేక హోదా అడుగుతుంది. రాబోయే రోజుల్లో వాళ్ళకు ఖచ్చితంగా ఎన్నికలు ఉన్నాయి. రాబోయే ఇంకో సంవత్సరంలో 2025 బీహార్ ఎన్నికల సమయానికి గట్టిపడాలన్న నితీష్ కుమార్ ఐడియాతో ఏకంగా కేంద్రాన్ని నిలదీశారు. ఇస్తే ప్రత్యేక హోదా ఇవ్వండి అని ఆయన గట్టిగా అడిగేసరికి ఇటీవల మొదటి కేంద్ర బడ్జెట్లోనే ఏకంగా 60,000 కోట్ల రూపాయలు వాళ్ళకు డైరెక్ట్ ఇస్తున్నట్టుగా, డైరెక్ట్ బెనిఫిట్ చేస్తున్నట్టుగా అధికారంలో ఉన్న పార్టీ కూటమి ప్రకటించింది. మరి ఇక్కడ అమరావతికి ఒక రాష్ట్రానికి రాజధానే లేదు. మరి అలాంటి రాజధానికి ఎంతనాయా అని చూస్తే మాత్రం 15,000 కోట్లే. ఏ మేరకు 15,000 కోట్లు సమకూరుస్తున్నారు, ఎంత మేరకు అమరావతి అభివృద్ధి చెందుతుంది అంటే ఊహించలేము. అప్పుడు కూడా అంతే, అమరావతి అమరావతి అని డబ్బులు దోచుకున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఖజానాలో డబ్బు లేదు, అమరావతి కట్టే పరిస్థితే లేదు అంటూ కూడా నారాయణ కూడా ఒత్తాసు పలికే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక సూపర్ 6 హామీల్లో మరొకటి ఏంటంటే ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఇంటికి మూడిస్తాము అంటూ అడ్డంగా ప్రచారం చేశారు. ఇప్పుడు దీనికి సంబంధించిన మంత్రిత్వ శాఖ తీసుకున్న నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి పూర్తిగా ఫ్రీ సిలిండర్ ఇచ్చే పరిస్థితే లేదు అని ఆయన కూడా చెప్పేస్తున్నాడు. ఫ్రీ గ్యాస్ అన్నాము కానీ ఇచ్చే పరిస్థితి లేదు అంటున్నాడు. మరి ఇవన్నీ చూస్తుంటే ఎందుకయ్యా హామీలు చెప్పారు, ఎందుకయ్యా ఇప్పుడు ఇట్లా చేతులు ఎత్తేస్తున్నారంటే అంతా జగనే మాయ, మొత్తం జగనే చేశాడు అంటూ మళ్ళీ ఇప్పుడు రివర్స్లో ఆయన్నే విమర్శించేస్తాయి. ఆరోగ్యశ్రీ విషయానికి వస్తే కూడా 1 లక్ష రూపాయలు ఉన్న ఆరోగ్యశ్రీని ఏకంగా 25 లక్షల దాకా తీసుకెళ్లిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేద కుటుంబం ఈరోజు ఆరోగ్యశ్రీ భరోసాతో బతుకుతున్నారు. మరి అలాంటి ఆరోగ్యశ్రీ సేవలకు పూర్తిగా ఇబ్బంది జరుగుతుంది. ఆర్థికంగా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన 50 రోజుల నుంచి కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించిన నిధులు ఆయా ప్రభుత్వ హాస్పిటల్కి కానీ ప్రైవేట్ సంస్థలకు కానీ డబ్బులు చెల్లించే పరిస్థితి లేదని వాళ్ళని పూర్తిగా పక్కన పెట్టారు. దీంతో ఆరోగ్యశ్రీ కూడా ఇవ్వలేము అంటూ పెమసాని కూడా ఇటీవల మంత్రిశాఖలో క్యాబినెట్లో చెప్పేశారు. అంటే ఇదంతా చూస్తుంటే ఇదన్నీ కాదు, అసలు ఏ స్థాయిలో వీళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు, ఇచ్చిన హామీలు చేయలేక ఎంత ఇబ్బంది పడుతున్నారు అన్నది క్లియర్గా తెలుస్తుంది.
మొదటి 50 రోజుల్లోనే ఈ స్థాయిగా భయపడుతున్న ప్రభుత్వాన్ని బహుశా ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులను కానీ ఆయా పార్టీలను కానీ చూసుంటాం. మరి ఇలాంటి స్థాయిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రశ్నించే గొంతు గట్టిగా అవుతుంది. ఆ తర్వాత సినిమా మొదలవుతుంది. ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక అని ఊదరగొట్టారు. ఇంతకన్నా దారుణం ఏంటంటే ఫ్రీ ఇసుక అని పైన పెద్ద హెడ్డింగ్ పెట్టి కింద నోట్లో డబ్బులు కట్టండి అని పెడుతున్నారు. టన్నుకు 1200 కట్టాల్సిందేనంటూ chandrababu స్వయంగా చెబుతున్నాడు. మరి పైకి ఫ్రీ ఇసుక అన్నది దేనికయ్యా అంటే మాత్రం ఫ్రీ ఇసుక అంటే ఇంట్లో పోయాలా మీ ఇసుక తెచ్చి అని ఆయనే అంటున్నాడు. మరి ఈ స్థాయిలో అమాయకత్వ ఆటలాడుతున్న Chandrababu నాయుడిని ప్రజానికం గమనిస్తలేదా? ఓట్లేసి గెలిపించిన ప్రజానికం ఇవేవి కూడా పట్టించుకోదా అంటే డెఫినెట్గా ప్రతి అంశం చూస్తున్నారు క్లుప్తంగా. ప్రతి సమయం వచ్చినప్పుడు గట్టిగానే దెబ్బ కొడతారు. సమయం ఏదైనా సందర్భం ఏదైనా, సమయం సందర్భం ఈ రెండు కలిసినప్పుడు వచ్చే ఫలితం మాత్రం ఊహించని స్థాయిలోనే ఉంటుంది. ఈసారి jagan ఓడిపోయాడంటే అది ఏదో jagan తప్పుదం చేశాడు, jagan కు వ్యతిరేక పవనాలు ఏదైనా వచ్చాయన్నది కాదు, కూటమికి సంబంధించిన దుష్ప్రచారం సక్సెస్ అయింది. మరి ఇలాంటి దుష్ప్రచారాలు కానీ ఇలాంటి తప్పుడు సమాచారాలు కానీ ఎన్ని రోజులు నడుస్తాయి, ఎన్ని రోజులు పరిగెడతాయి? ఏదో ఒక రోజు ఆగక తప్పదు. ఏదో ఒక రోజు ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రజాక్షేత్రంలో ఆయా పార్టీలు నిలదీస్తాయి. అప్పుడు వీళ్ళు ముఖం లేకుండా నిలబడాల్సిన పరిస్థితి ప్రభావం ఎంతో తొందరలోనే వస్తుంది. మొదటి 50 రోజుల్లోనే ఈ స్థాయిలో చేతులెత్తేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం గడిచే 5 ఏళ్ళు ఏ స్థాయిలో దొరికిపోతుంది ప్రజల ముందు అన్నదే అందరి నోట వినబడుతున్న ప్రశ్న. 50 రోజుల్లోనే ఈ స్థాయిలో వీళ్ళు చేతులెత్తేస్తూ డబ్బులు లేవు అంటే అదేదో కొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనేటట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకా 5 ఏళ్ళు వీళ్ళ పరిపాలన ఏముంటుందో చెప్పలేం. ఇదంతా కాదన్నట్టుగా అప్పులు అప్పులు అని jagan ఉన్నప్పుడు అప్పులు అప్పులు అని బాగా విమర్శించారు. మరి ఇప్పుడు chandrababu వస్తే అప్పులు ఉండవా, అప్పులు లేకుండానే రాష్ట్రాన్ని ముందుకు పరిగెత్తిస్తాడా అంటే మాత్రం ఆశ్చర్యకరమైన అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏకంగా chandrababu మరో 3,000 కోట్లు ఆర్బీఐ నుంచి అప్పు తీసుకుంటున్నట్టుగా తాజా లెక్కలు బయటకు వచ్చాయి. జూలై 30, 2024కు andhra pradesh కు సంబంధించి ఏకంగా 3,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి అప్పు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. వారం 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 అప్పులు తీసుకోక ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంటుందని andhra pradesh కి సంబంధించి ఏకంగా ఎన్ని సంవత్సరాలు అప్పులు ఉన్నాయో చూస్తే మాత్రం కళ్ళు తిరిగి కింద పడే పరిస్థితి. 7.33% ఇంట్రెస్ట్, 7.34% కింద ఒక్కొక్క 1000 1000 కోట్లు, ఓ 15 ఏళ్ళు ఈఎంఐ, ఒకటి 20 ఏళ్ళు ఈఎంఐ, ఇంకోటి 25 ఏళ్ళు ఈఎంఐ, ఈ మాదిరిగా అప్పులు తీసుకుంటూ ముందుకెళ్తుంది. మొత్తం 2029 దాకా ఒక 1000 కోట్ల ఈరోజు తీసుకున్న అప్పు ఒకటి 2029 దాకా ఒకటి కట్టేది ఉంటే 2044 దాకా మరో 1000 కోట్లు, అంటే దాదాపుగా ఇదంతా కూడా 7.3% ఆఫ్ ఇంట్రెస్ట్లో. ఏదేమైనప్పటికీ ఇలా అప్పులు చేస్తూ ముందుకు వెళ్ళినప్పటికీ మేమే గొప్ప, కానీ అదే అప్పులు jagan చేస్తే మాత్రం jagan ను శ్రీలంక రాష్ట్రం చేస్తున్నారు, ఇంకోటి చేస్తున్నారు అంటే విమర్శించే కూటమి. ఇవన్నీ ప్రజాక్షేత్రం ముందు నిలదీయాల్సిన అంశాలే, కడిగి పారేయాల్సిన విషయాలే. ఏదేమైనా వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.